నమస్కారం. ఈ వీడియో డిసెంబర్ 16న బుధునికి వక్రం సమాప్తం, సింహరాశి వారి ఫలాలు. సింహరాశి వారికి విశేష ధనప్రాప్తి కలుగుతుంది. సింహరాశి వారికి ఆర్థిక విషయాలన్నీ బుధుడి చేతిలో ఉన్నాయి. విశేషమైన ధనప్రాప్తి, తర్వాత స్పెక్యులేషన్లో విజయం సాధిస్తారు. ఇంకా కుటుంబ ప్రతిష్ట పెరుగుతుంది. మాటల్లో చాలా ఉండే మంచితనం వల్ల విశేషమైన ధనలాభం కలుగుతుంది. ఇంకా స్నేహితుల వల్ల, సోషల్ నెట్వర్కింగ్ వల్ల విశేషమైన లాభాలు వస్తాయి. నూతన ఉద్యోగ ప్రాప్తి ఉంటుంది. రుణాలు చేయవలసిన పరిస్థితి నుంచి ప్లస్లోకి, అంటే బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. కోరిన కోరికలన్నీ దాదాపుగా నెరవేరుతాయి. ఇంకా తండ్రి తరపు బంధువుల వల్ల మేలు జరుగుతుంది. స్నేహితుల వల్ల, వారి సహాయ సహకారాల వల్ల విశేషమైన ధనప్రాప్తి, వ్యాపారంలో ధనప్రాప్తి కలుగుతుంది. ఇంకా అనుకున్న.